మహాభారతం సులభ శైలిలో. యయాతి దేవయాని. క్రూరమైన అడవిలో ఘోర మృగాలను శిక్షిస్తూ యయాతి నరేంద్రుడు ఒకనాడు వృషపర్వుని రాజధానికి సమీపంగా వెళ్ళాడు. వేట తమకంలో పడి సైనిక సముదాయాలను ఎక్కడో విడిచిపెట్టి వచ్చిన ఆ మహారాజు దప్పికగొని ఆ ప్రాంతంలో ఉన్న జలాశయం దగ్గరికి వచ్చాడు. కన్యలు స్నానం చేసిన లక్షణాలు కనిపించగా ఆ కలుషిత జలాన్ని అంటడానికి మనస్కరించక అక్కడికి సమీపంగా కన్నుల పండువు చేస్తున్న బావి దగ్గరికి వెళ్ళాడు. ఆ బావి పాడుబడిపోయినందుకు విసుక్కుంటూనే లోపలికి తొంగి చూశాడు. ఆ నీటి మట్టానికి కొంచెం పైగా చంద్రబింబం వంటి ఒక జవ్వని ముఖం కనిపించడంతో ఉలిక్కిపడి పరీక్షగా చూశాడు. లోపల తామరకాడల వంటి సుకుమారమైన బాహువులతో రాతి పలకల సందుల్లో మొలిచిన చిన్న చిన్న చెట్ల కొమ్మలను పట్టుకొని ఆశాపూరిత నయనాలతో పైకి చూస్తున్న ఒక సౌందర్యవతి అతనికి నేత్రపర్వం చేసింది. వెంటనే యయాతి రాజేంద్రుడు తను దట్టిగా నడుముకు చుట్టుకొని ఉన్న పట్టు పీతాంబరాన్ని విడదీశాడు. చివరి భాగాన్ని గట్టిగా పట్టుకొని ఆ వస్త్రాన్ని దేవయాని చేతులకు దగ్గరగా జారవిడిచాడు. ఆ యువతి వస్త్రాన్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకోగానే యయాతి రాజేంద్రుడు నెమ్మదిగా పైకి చేదుకున్నాడు. అలా పైకి చేరదీసుకున్న ఆ కుసుమ కోమలిని భద్రగజేంద్రుడు తొండంతో తామర పువ్వును పట్టుకున్నట్లు మణిమయాభరణ భూషితమైన తన దక్షిణ బాహుదండాన్ని సాచి నగ్న సౌందర్య శోభలతో గజగజ వణుకుతున్న ఆ మదగజయానను జాగ్రత్తగా పట్టుకొని గట్టు మీదికి చేర్చాడు. దేవయాని ఆ వస్త్రంతోనే శరీరాన్ని కప్పుకొని కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించింది. సుందరి, నిర్మానుష్యమైనటువంటి ఈ భయంకరమైనటువంటి అడవిలో ఈ పాడుబావినందు వరుణకుమారినిలా అద్వితీయమైనటువంటి సౌందర్యంతో ప్రకాశిస్తున్న నువ్వు ఎవరి దానివి? ఈ దుస్థితికి కారణమేమిటి అని జాలిగా ప్రశ్నించాడు. మన్మధుని మించిన అపురూప సౌందర్యంతో యవ్వనోద్దీపుడైనటువంటి యయాతి రాజేంద్రుణ్ణి కమనీయమైనటువంటి రూపాన్ని కనురెప్ప వేయకుండా చూస్తూ, మహానుభావ, నేను రాక్షస గురు సార్వభౌముడైనటువంటి శుక్రాచార్యుని ప్రియపుత్రికను, నా పేరు దేవయాని అని తనను తాను పరిచయం చేసుకుంటూ తాను పాడుబడినటువంటి బావిలో పడడానికి కారణం కూడా వివరించింది. యయాతి దేవయానిని జాలిగా అనునయించాడు.
ఆర్య, నన్ను దుఃఖకూపం నుండి సముద్ధరించిన పుణ్యస్వరూపులు తమరు. తమరెవరో తెలుసుకోవచ్చునా అని వినయంగా అడిగింది దేవయాని. శుక్రకుమారి, నేను చంద్రవంశీయుడైనటువంటి క్షత్రియ పుత్రుణ్ణి. నా పేరు యయాతి. వేటకు వచ్చి మృగయా వ్యసనంలో పడి పరివారాన్ని విడిచిపెట్టి ఇలా వచ్చాను. దాహార్దుడనై ఈ బావి దగ్గరికి చేరాను అన్నాడు యయాతి. ఆ జగత్ ప్రసిద్ధిగాంచిన యయాతి రాజేంద్రులా తమరు. మీ దర్శనం వల్ల నా జన్మ తరించినది. మీచే రక్షించబడడం వల్ల నా జీవితం సౌభాగ్యవంతమైంది అని తల వంచుకొని కొన్ని క్షణాలు ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. జవ్వని, నన్ను గురించి తెలుసుకోగానే అలా మౌనం వహించావేం? చూపులతోనే ఆ సుందరీమణి సౌందర్య సుధలను తనివితీరా త్రాగుతూ ప్రశ్నించాడు యయాతి. దేవయాని కొంచెం తల ఎత్తి ఓరగా ఆ సరపాల మౌలిని చూస్తూ సిగ్గుదొంతరలతో నిగ్గుదేరుతున్న బుగ్గలు గులాబీ మొగ్గల్లా మనోహరములై విలసిల్లుతుంటే భక్తి వినయాలతో పెనవేసుకున్న మధుర స్వరంతో ఇలా అంది. రాజశేఖర, బావి నుండి నన్ను పైకి తీసేటప్పుడు ఆ ప్రయత్నంగానే మీ దక్షిణకరంతో నన్ను పరిగ్రహించినప్పుడే నేను మీ దాననైపోయాను. భువన మనోహరమైన మీ రూపం నన్ను వశం చేసుకుంది. నన్ను ఇల్లాలుగా స్వీకరించి చరితార్థను చెయ్యండి. మధుర భాండం నుండి తుంపరలు చిందించినట్లు ఆ మోహనాంగి నోటి నుంచి ఆ మాటలు వెలువడగానే యయాతి మహారాజు పులకించిపోయాడు. కళ్ళు విప్పుకొని దేవయానిని ప్రేమగా చూశాడు. దేవి, నీ వంటి సౌందర్య ధన్య అయిన కన్యారత్నం వలిచి చేరవస్తానంటే నిరాదరణ చేస్తానా? కానీ జగత్పూజ్యుడైన ధర్మాధర్మ నిష్ణాతుడైనటువంటి నీ తండ్రి అంగీకారం తీసుకున్న తర్వాతనే నిన్ను అర్ధాంగి లక్ష్మిగా స్వీకరిస్తాను, సరేనా అన్నాడు యయాతి. మీ విశాల హృదయంలో చోటు చిక్కించుకొని మీ పాదసేవలతో జీవితాన్ని దిద్దుకోబోతున్న వేళ నేను ధన్యురాలిని స్వామి. దేవయాని యయాతి పాదాలపై ఒరిగి ఆ రాజచంద్రుని పాదధూళిని శిరస్సున ధరించింది. మనోహరి, ఇప్పటికే చాలా కాలయాపన జరిగింది. నీ తండ్రి నీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు. నిన్ను మీ రాజధాని వరకు సాగనంపి తర్వాత నా దేశానికి వెళతాను, పద అని ముందుకు నడిపించాడు.
అమ్మా, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు తల్లి? నీకోసం నేను ఎదురు చూస్తూ కళ్ళు కాయలు కాచాయి. అరెరే, నీ చీర ఏది? ఈ మొగదుస్తులు ఏమిటి తల్లి అని అడిగాడు దేవయాని తండ్రి. కేతువుచే కబలించబడి విడిచిపెట్టిన చంద్రబింబంలా దుఃఖం నుంచి సుఖం వైపు మార్పు తెచ్చుకున్న వింత కలలతో, ఆ కలల మాటున నిగూఢమైన కలవరంతో వెలిగిపోతున్న ముఖబింబాన్ని వాల్చుకొని ఎన్నెన్నో మధుర చింతనలతో తన ఉనికినే మరిచిపోతూ మందగమనంతో ఆశ్రమం చేరుకున్న దేవయానిని చూస్తూ ఆశ్చర్యంతో ప్రశ్నించాడు శుక్రాచార్యుడు. నాన్న, యయాతి రాజేంద్రుడు నన్ను ప్రాణాపాయం నుండి కాపాడి తిరిగి మీకు కానుకగా పంపించాడు అంది ఆనంద పారవశ్యంతో. మృత శరీరాలలో ప్రాణ ప్రతిష్టను చేకూర్చే నేర్పుగల శుక్రాచార్యుని ప్రియపుత్రికకు ప్రాణాపాయమా? ఏమిటి తల్లి నువ్వు చెబుతున్నది? దేవయాని శిరస్సుపై చెయ్యి ఉంచి ప్రేమగా కురులు సవరిస్తూ ఆశ్చర్యంగా బాధగా అన్నాడు శుక్రుడు. దేవయాని హృదయం ఇంకా యయాతితోనే విహరిస్తోంది. తండ్రి, ఆ యయాతి ఎంత సుగుణాత్ముడనుకున్నావు? ఎంత సౌందర్యవంతుడో అంత గాంభీర్యవంతుడు. ఆ మహారాజు అందచందాలు వర్ణించడానికి ఆదిశేషునికి కూడా అసాధ్యమే అంది తిరిగి. కన్నులు మాత్రం తండ్రి మీద నిలిచి ఉన్నాయి. కాంతి యయాతి సార్వభౌమునితో లీనమై ఉంది. కూతురు ప్రవర్తనకు శుక్రాచార్యుడు అదిరిపోయాడు. అమ్మా దేవయాని అని రెండు భుజాలను పట్టుకొని గట్టిగా ఊపుతూ బిగ్గరగా అరిచాడు. ఆ అరుపుకు దేవయాని ఉలిక్కిపడి శరీరాన్ని అదుపులోకి తెచ్చుకుంది. ఏమిటి తల్లి ఈ వైపరీత్యం? ఎన్నడూ లేని ఈ పరధ్యానం ఎందుకు కలిగిందమ్మా? వనవిహారానికి వెళ్ళి ఇలా ఉన్మత్త చిత్తంతో తిరిగి వచ్చావా అని ప్రశ్నించాడు శుక్రుడు. వెంటనే దేవయాని హృదయాన్ని ఆవరించుకొని ఉన్న మాధుర్య స్రవంతులు చెల్లా చెదురైపోయాయి. శర్మిష్ఠ చేసిన పరాభవం ప్రతీకార వాంఛతో పడగవిప్పిన పసనాగమై లేచింది. క్షణంలో దేవయాని ముఖం మధ్యాహ్నం సూర్యగోళంలా క్రోధాగ్నులతో వెలిగింది. శరీరం ఆవేశంతో కంపించసాగింది. దానిమ్మ గింజల వంటి మునిపళ్ళతో చిగురుటాకులా ముద్దుగొల్పుతున్న కింది పెదవిని నొక్కి పట్టుకుంది. క్షణ క్షణానికి మారిపోతున్న కూతురు పరిస్థితికి శుక్రాచార్యుని హృదయం తల్లడిల్లిపోయింది. అంతవరకు వృధా ప్రయోగంలో నష్టపెట్టడం ఎందుకని నిగ్రహించుకొని ఉన్న దివ్యదృష్టిని సారించాడు ఆ మహర్షి. జరిగిన విశేషాలన్నీ స్పష్టంగా కనిపించాయి ఆయనకు. నాన్న, గర్వోన్మత్తురాలైనటువంటి శర్మిష్ఠ నన్ను అనరాని మాటలతో తూలనాడింది. పాడు బావిలో కూడా త్రోయించింది.
తల్లి, దివ్యదృష్టితో అంతా అవగాహన చేసుకున్నాను. తొందరపాటుతో తను చేసిన ఆ కార్యానికి పశ్చాత్తాపపడుతుంది తల్లి. ఆ చిన్నదానిని నీ సోదరినిగా భావించి మన్నన చేసిరా తల్లి అన్నాడు శుక్రుడు కూతురు కోపావేశం పెరగకుండా ఉండాలని ప్రయత్నిస్తూ. నాన్న అని ఆ ఆశ్రమ పరిసరాలు దద్దరిల్లేటట్టు ఉక్రోషంతో అరిచింది దేవయాని. ఇంకా ఏ ముఖం పెట్టుకొని దాని ముఖం చూడమంటున్నావో నాకు అర్థం కావడం లేదు. ఇంత దురాగతం చేసినా శిక్షించడానికి బదులు క్షమాభిక్షతో ఆ పాతకిని రక్షించడానికి ప్రయత్నిస్తున్నావా? నీ పుత్రిక మీద నీకు ఉండే అనురాగం ఇంతేనా? ఇదేనా నేను ఆశించింది అని కరుకుగా అంది దేవయాని. శాంతించు తల్లి, కోపం నిగ్రహించుకున్న వాళ్ళు యజ్ఞయాగాదులు చేసిన వాళ్ళకంటే గొప్పవాళ్ళు. అపకారం చేసిన వాళ్లకు ఉపకారం చేయడమే ఉత్తమమైన ధర్మం. చిన్నతనపు శర్మిష్ఠ చేసిన తప్పిదాన్ని దయాంతరంగివై క్షమించు తల్లి అని హితం ఉపదేశించాడు శుక్రుడు. నాన్న, అలా అయితే మనం ఈ రాజ్యాన్ని విడిచిపెట్టి పోదాం పద. అల్పుల దగ్గర, అవమతికి గురి చేసే వాళ్ళ దగ్గర ఆచార్య స్థానంలో ఉండడం కంటే ఔన్నత్యశీలుర దగ్గర సేవాకా వృత్తిని వహించడం ఉత్తమం. నాకు ఇంత అవమానం కలిగించిన ఆ వృషపర్వుని పుత్రిక నివసించే ఈ రాజ్యంలో ఒక్క క్షణం కూడా ఉండను అంది దేవయాని దృఢంగా. శుక్రాచార్యుడు కూతురు పట్టుదల బాగా తెలిసినవాడు కాబట్టి సరే, నీ ఇష్టం, నచ్చిన చోటికి వెళదాం పద తల్లి అన్నాడు.